బ్యాండేజ్ వేస్తే రక్తస్రావం ఆగిపోతుందని మనలో అసలు ఎంతమందికి తెలుసు? కానీ ఇది నిజం. బ్యాండేజ్ వేసి పోయే ప్రాణాన్ని రక్షించవచ్చు. అది ఎలాగో, అది కనిపెట్టింది ఎవరో, దానికి అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అతని పేరు లియో మావెలి. కేరళ తిరుచూరు జిల్లాలోని ఇరింజాలకూడ అనే పట్టణం తనది. మధ్యతరగతి కుటుంబం. ఇంటర్ తర్వాత కొచ్చిన్ యూనివర్సిటీలో బయో ఇంజనీరింగ్లో చేరాడు. ఆ యూనివర్సిటీతో లంకె ఉన్న స్వామి దయానంద సరస్వతి యూనివర్సిటీలో పరిశోధనకని ఢిల్లీ వచ్చాడు. లియోకి నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరి సైనికుడిగా మారాలన్న కల కూడా ఉండేది. కానీ ఆ దిశగా ప్రయత్నించాడు, కానీ సెలెక్ట్ కాలేదు. ఆ బాధలో దక్షిణ ఢిల్లీలోని తన గది నుంచి యూనివర్సిటీ క్యాంపస్కి స్కూటర్ పైన వస్తున్నప్పుడే ఈ అనుకోని సంఘటన జరిగింది. లియో పక్కనే బైకు మీద వస్తున్న ఓ యువకుణ్ణి వెనుక నుంచి కారు ఒకటి ఢీకొట్టి వెళ్ళిపోయింది. తలకి తీవ్ర గాయమైన అతన్ని తీసుకొని అంబులెన్స్లోనికి ఎక్కారు. రక్తం ఆగట్లేదు. ఆసుపత్రికి వెళ్ళేసరికి అతని ఒళ్ళంతా నెత్తురే. అదృష్టవశాత్తు అతను బతికిన ఆ సంఘటన లియోని నిలవనీయలేదు. ప్రమాదాలు జరిగాక రక్తస్రావాన్ని వెంటనే ఆపడానికి కొత్తగా ఏదైనా కనిపెట్టాలనే నిర్ణయించుకున్నాడు. ఆ ఇరవై నిమిషాలే మనిషికి అత్యంత ప్రాముఖ్యమని అతను గ్రహించాడు. మన దేశంలో ఏటా ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతూ ఉన్నారు. వాళ్ళలో నలభై శాతం మంది కేవలం అధిక రక్తస్రావం కారణంగానే మరణిస్తున్నారట. సైన్యంలో ఈ పరిస్థితి మరింత ఘోరంగా ఉందని అక్కడ అధ్యయనాల్లో తేలింది. అక్కడ అరవై శాతం మరణాలకి సకాలంలో ఆపలేని రక్తస్రావమే కారణమంటారు. నేను సైన్యంలో చేరాలని కలలుగనేవాణ్ణి కనుక అది నన్ను బాగా కదిలించింది. అప్పటిదాకా మన సైనికులు రక్తాన్ని ఆపే బ్యాండేజీలని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ వాటి సరఫరా చాలా తక్కువగాను, ధరలు చాలా అధికంగానూ ఉండేవి. నేను అటు సైనికులకి ఇటు సామాన్యులకు కూడా పనికొచ్చేలా రక్తాన్ని మరింత వేగంగా ఆపే బ్యాండేజీని తయారు చేయాలనుకున్నాను లియో అనుకున్నాడు లియో. అలా ఏడాది పాటు పరిశోధించి కైటోసన్ అనే సహజ పాలిమర్తో రక్తస్రావాన్ని ఆపొచ్చని గుర్తించాడు. పీతల డొప్పలు, రొయ్యల పైపొరల్లో ఉన్న కైటాన్ అనే పదార్థంతో కైటోసన్ని ఉత్పత్తి చేస్తుంటారు. దాన్ని ఆహార పదార్థాల నిల్వకి, నీటి శుద్ధీకరణకి వాడుతూ ఉంటారు. అలా తప్ప ఔషధ రంగంలో వాడరు. ఎందుకంటే జలచరాల నుంచి కైటాన్ని తీసినప్పుడు వాటి ప్రోటీన్ వ్యర్థాలు ఏవైనా ఉండిపోతే అది ప్రాణాపాయంగా మారుతుంది కాబట్టి. ఇదే లియోకి పెను సవాలుగా మారింది.
రెండేళ్లు పగలు రాత్రి శ్రమించి ఆ సవాలుని అధిగమించాడు. అతి స్వచ్ఛమైన కైటోసన్ని ఉత్పత్తి చేసే టెక్నిక్ని అతను కనిపెట్టాడు. ఎంత పెద్ద గాయమైనా సరే మూడు నిమిషాల్లోనే రక్తస్రావాన్ని ఆపే ఆక్సియోస్టాన్ బ్యాండేజ్ని తయారు చేశాడు. వీటన్నింటికీ సొంత డబ్బులే పెట్టాడు. నాన్న రిటైర్ అయితే ఆ పిఎఫ్ని తీసుకున్నాను, కానీ అవి సరిపోలేదు. ఇంత చేసి మా బ్యాండేజ్కి ప్రభుత్వ అనుమతులు రానేలేదు. ఢిల్లీలో అధికారుల చుట్టూ కాళ్ళు ఎరిగేలా తిరిగి తీవ్ర అవమానాల పాలయ్యాను. ఒకసారి కేంద్ర అధికారులు గుజరాత్లో స్టార్టప్ సమావేశం పెడితే వెళ్ళి ఎందుకు ఇలా అవమానిస్తున్నారు అంటూ ఏడ్చేశాను. ఆ తర్వాత నా బ్యాండేజ్ని వాళ్ళు పరిశీలించారు. క్లినికల్ ట్రయల్స్లో వంద శాతం సత్ఫలితాలనిచ్చి సాధించాం. ఆ తర్వాత భారత సైన్యము వాటిని తీసుకుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో యూరి ఘటన తర్వాత సైన్య సైన్యాధికారులే ఫోన్ చేసి మా బ్యాండేజ్ ఓ జవాను ప్రాణాన్ని ఎలా కాపాడిందో చెబుతుంటే నాకు అసలు కన్నీళ్లు ఆగలేదు అంటాడు లియో. ప్రస్తుతం పదాతి దళంలోని మూడు వందల పైచిలుకు బెటాలియన్లోనూ ఆక్సియోస్టాటిట్నే వాడుతున్నారు. ఎన్ఎన్ ఎన్ఎస్జి, బిఎస్ఎఫ్ వంటి దళాలు వీటినే ఉపయోగిస్తున్నాయి. మరోవైపు అపోలో, ఫోర్టిస్, జైడస్ సహా నాలుగు వందల పైగా ఆసుపత్రులు తమ ఆపరేషన్ థియేటర్లలోనూ, అంబులెన్స్లోనూ ఉపయోగిస్తున్నారు. డెబ్బై నుంచి ధరలు ఉండడంతో సామాన్యులు ఫస్ట్ ఎయిడ్ కిట్లలోనూ వాడుతున్నారు. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని యాభై పైచిలుకు దేశాలకి ఆక్సియోస్టాట్ని ఎగుమతి చేస్తున్నారు. అమెరికన్ ఎఫ్డిఏ అనుమతులు పొందిన ఏకైక భారతీయ గయా నిర్వహణ ఉత్పత్తి ఇదొక్కటే. అంతేకాదు, ఆక్సియోస్టాట్ బ్యాండేజ్ ఆధారంగా లియో స్థాపించిన ఆక్సియో బయోసొల్యూషన్స్ సంస్థ ఏటా పాతిక కోట్ల రూపాయల దాకా ఆదాయాన్ని చూస్తుంది. ఇది లియో యొక్క ఒక సక్సెస్ స్టోరీ. దీనివల్ల నిజంగా దేశానికి కాదు, ప్రజలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. లియోకి ఒక సల్యూట్ చేద్దాం. Thank you friends, thank you so much.